Good evening students. అబ్రహం లింకన్ గురించి చెప్తాను ఇప్పుడు. అమెరికా పదహారవ అధ్యక్షుడు అబ్రహం లింకన్. ఆయన మార్చి పద్దెనిమిది వందల అరవై ఒకటి నుంచి ఏప్రిల్ పద్దెనిమిది వందల అరవై ఐదు వరకు అమెరికా అధ్యక్ష హోదాలో ఉన్నారు. అమెరికా అంతర్యుద్ధ కాలంలో ఎంతో సమర్థంగా పరిపాలించారు. బానిస విధానానికి చరమగీతం పాడారు. లింకన్ పూర్వీకులు ఇంగ్లాండ్ నుంచి అమెరికాకు వలస వచ్చారు. ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. అమెరికా సంయుక్త రాష్ట్రాల సెనేట్ స్థానం కోసం రెండుసార్లు ప్రయత్నించి విఫలమయ్యారు. పద్దెనిమిది వందల అరవైలో అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. పద్దెనిమిది వందల అరవై నాలుగు ఎలక్షన్లో లింకన్ ఓడిపోతారని అందరూ భావించారు. కానీ ఈ ఎన్నికల్లో కూడా లింకనే గెలిచారు. లింకన్ ఏప్రిల్ పదకొండున ఇచ్చిన ఒక ఉపన్యాసంలో నల్ల జాతీయులకు కూడా ఓటు హక్కు ఉండాలని ప్రకటించారు. దాంతో విల్కిస్ బూత్ అనే గూఢచారి లింకన్ హత్య చేయడానికి సిద్ధపడ్డాడు. ఏప్రిల్ పద్నాలుగున పద్దెనిమిది వందల అరవై ఐదున పద్దెనిమిది వందల అరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగున ఒక నాటకాన్ని తిలకిస్తున్న లింకన్ని ఈ బూత్ అతి సమీపం నుంచి తల వెనక భాగంలో కాల్చాడు.